ఎవరి దేవుడు నిజమైన దేవుడు నిరూపించాలి అని అనుకున్నటువంటి వ్యక్తి కనపడకూడదు, నిరూపించబడిన దేవుడు కనపడాలి. ఈ దినాన జాగ్రత్తగా గమనించండి. అనేక మంది తమ పేరు ప్రఖ్యాతుల కొరకు మేమే నిజ దేవుడిని నిరూపిస్తాం, మా దేవుడే గొప్పవాడు, మా దేవుడి ద్వారా అద్భుతాలు చేస్తూ ఉన్నామని యేసు నామంలోనే చూస్తూ ఉన్నారు. కానీ యేసు క్రీస్తు కాదు, వీరే కనపడుతూ ఉన్నారు. యేసు క్రీస్తు కనపడటంలా. వారు చేసే ప్రతి అద్భుతం అని చెప్తున్న వాటి వెనుక ప్రభువు గణపరచబడట్లే, ప్రభువు నామానికి మహిమ కలగటం లేదు. ఏ వ్యక్తి అయితే నేను అద్భుతాలు చేస్తున్నాను అని చెప్తూ ఉన్నాడో ఆ వ్యక్తులు కనపడుతూ ఉన్నారు. ఈ దినాన్న చూడండి, ఈ దినాన గొప్ప గొప్ప సేవకులని పిలువబడుతున్న వారిని చూస్తున్నాం. వారు కనపడుతున్నారు తప్ప వారు మోస్తూ ఉన్నటువంటి క్రీస్తు కనపడటంలా. వారు గణపరచబడుతున్నారు తప్ప వారు ప్రకటిస్తున్న యేసు గణపరచబడటంలా.